హాయ్ అండి, welcome to my channel. నేను మీ పావని.
ఈరోజు మనం మురుకు వడియాలు లేదా జంతిక వడియాలు బియ్యం సగ్గుబియ్యంతో ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. మరి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గ్లాస్ రైసు, హాఫ్ గ్లాస్ సగ్గుబియ్యం తీసుకొని ఆరు లేదా ఏడు గంటలు నానబెట్టుకోవాలి. నేను ముందుగానే నానబెట్టుకున్నాను. ఇప్పుడు వాటర్ మొత్తం డ్రైన్ చేసేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని బియ్యం సగ్గుబియ్యం అందులో వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నేను గ్లాస్తో తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మందపాటి గిన్నె పెట్టుకొని అందులోకి త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. రైసు సగ్గుబియ్యం మిక్సీ చేసుకునేటప్పుడు ఒక గ్లాస్ యూస్ చేసాము. టోటల్గా ఫోర్ కప్స్ వాటర్ యూస్ చేయాలి. వాటర్ మొత్తం బాయిల్ అవ్వాలి. వాటర్ బాయిల్ అయ్యాయి కదా, ఇందులో రుచికి సరిపడా సాల్ట్, జీరా ఒక స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ మీదే కుక్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి, అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా చిక్కగా అయింది కదా, ఇప్పుడు బాగా మిక్స్ చేయాలి అడుగంటకుండా. ఇంకా దగ్గరకు వస్తుంది. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా టూ టు త్రీ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇంకా గట్టిగా అవుతుంది. ఇలా చిక్కగా అయిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు వెయిట్ చేయాలి. చల్లారిన తర్వాత వడియాల్లాగా పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక జంతికల గొట్టాన్ని తీసుకొని అందులో పిండి మొత్తం పెట్టేసుకొని.
ఒక తడి క్లాత్ తీసుకొని ఆ క్లాత్ మీద మీకు నచ్చిన షేప్లో రౌండ్గా కావాలంటే రౌండ్గా వేసుకోండి, లేదా పొడవుగా వేసుకోండి. మీకు నచ్చిన షేప్లో వడియాలు మొత్తం పెట్టేసుకొని ఒకటి లేదా రెండు రోజులు ఎండలో పెట్టేసుకోండి. ఇలా వడియాలు మొత్తం పెట్టేసుకొని ఎండలో ఎండబెట్టుకోవాలి.
ఇలా మొత్తం డ్రై అయిపోయాయి కదా, డ్రై అయిపోయినాయి బాగా. ఇప్పుడు బ్యాక్ సైడ్ వాటర్ చల్లుకొని తీసుకోవాలి. ఇలా వాటర్ చల్లేసి తీయడం వల్ల నీట్గా వచ్చేస్తాయి. ఇలా వాటర్ మొత్తం చల్లాక ఇలా ఇప్పుడు తీసుకోవాలి. చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. వాటర్ వేయకుంటే ఇరిగిపోతాయి. ఇలా మొత్తం తీసేసుకున్నాక ఇవి మళ్ళీ ఒకరోజు ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా తడి ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఎండలో ఎండబెట్టుకోవాలి. ఒకరోజు పెట్టుకుంటే సరిపోతుంది.
చూశారు కదా, ఈ మురుకు వడియాలు పూర్తిగా డ్రై అయిపోయాయి. రెండు లేదా మూడు రోజులు ఎండలో ఎండబెట్టుకున్న తర్వాత ఇలా తయారయ్యాయి. ఇప్పుడు మనము వీటిని ఆయిల్లో వేయించుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ మురుకు వడియాలను వేసి లో టు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. మందంగా ఉంటాయి కాబట్టి తొందరగా కలర్ ఇదవుతాయి కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. ఇవి పప్పుచారు, రసం, సాంబార్లోకి చాలా బాగుంటాయి. అంతేనండి, చాలా క్రిస్పీగా, టేస్టీగా, ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ వేసవి కాలంలో తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.